వేపాడ మండలంలో గల క్వారీ యాజమాన్య సంఘం ప్రజలకు మౌలిక సౌకర్యాలైన త్రాగునీరు, రోడ్లు తదితర మౌలిక సౌకర్యాలు కల్పించే బాధ్యత క్వారీ యాజమాన్యాలతో పాటుగా అధికారులకు ఉందని డిఆర్ఓ అనిత తెలిపారు. బుధవారం వీలుపర్తి పంచాయతీ పెదదుంగాడ రెవెన్యూ నెంబర్ 7లో ఉన్న 2.00 హెక్టార్లలో రోడ్డు మెటల్ తవ్వకాలకు సంవత్సరానికి 2,60,000 క్యూబిక్ మీటర్ల రోడ్డు మెటల్ త్రవ్వకానికి మెస్సర్స్ పి సూర్యకుమారికి అనుమతులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ కాలుష్య నివారణ నియంత్రణ మండలి పర్యవేక్షణలో ఏర్పాటు చేసిన ప్రజా అభిప్రాయ సేకరణ కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో క్వారీ నిర్మాణానికి సంబంధించి గ్రామంలో గల ప్రజలతో ప్రజా అభిప్రాయ సేకరణ చేశారు. ఇందుకు సంబంధించి గ్రామంలో ప్రజలతో పాటు పరిసర గ్రామ ప్రజలు క్వారీ నిర్మాణానికి ఏకదాటిగా అంగీకారం తెలిపారు. కాగా తమ గ్రామంలో మౌలిక సౌకర్యాలు కల్పించాలని గ్రామస్తులు ముక్తకంఠంతో తెలిపారు. ఈ మేరకు క్వారీ నిర్మాణం తలపెట్టనున్న యజమానులు ప్రజలకు మౌలిక సౌకర్యాలు కల్పిస్తామని అధికారుల సమక్షంలో అంగీకారం తెలిపారు. ఈ కార్యక్రమంలో మైనింగ్ ఈఈఈ సరిత, మండల తహసీల్దార్ సన్యాసినాయుడు, గ్రామ సర్పంచ్ భర్త సేనాపతి అప్పారావు, గ్రామ పెద్దలు గోకాడ అచ్చెన్నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఈ పెద్ద దుంగాడ గ్రామస్తులు, ఈ చిన్న దుంగాడ గ్రామస్తులు, వీలుపర్తి నుంచి వచ్చిన వాళ్ళందరూ మాట్లాడింది చాలా బాధ్యతాయుతంగా మాట్లాడారు. వాళ్ళు అడిగేవి పెద్ద డిమాండ్స్ ఏం కావు. కాబట్టి నేను మాట్లాడుతున్నప్పుడే మా తహసీల్దార్ గారికి చెప్పాను, ఇక్కడ ఎన్ని క్వారీస్ ఉన్నాయో ఆ క్వారీ మెంబర్స్ అందరినీ పిలిపించి కూర్చోబెట్టి, అంటే ఇప్పుడు ఇందాక ఈయన ఆయన పేరు సుబ్రహ్మణ్యం కదా, ఇప్పుడు దీనికి ముందు మాట్లాడారు. ఏమన్నారంటే పబ్లిక్ హియరింగ్ చేస్తారు, వెళ్ళిపోతారు, సంస్థ వారికి పర్మిషన్ రాగానే వాళ్ళు కూడా ఈ క్వారీ అప్టైన్ చేసిన ఓనర్ గ్రావెల్ తీసే వాళ్ళకి అప్పచెప్పి వాళ్ళు కూడా అందుబాటులో ఉండరు, సమస్యలు సమస్యలుగానే ఉండిపోతున్నాయండి. ఇక్కడ చాలా క్వారీలు ఉన్నాయని తహసీల్దార్ గారు చెప్పారు. ప్రజలు అడిగినవి ఇప్పుడు వరకు వక్తలు ఎవరైతే మాట్లాడారో అన్నీ చాలా న్యాయబద్ధమైనవి, పెద్ద డిమాండ్స్ ఏమీ కావు. క్వారీ అంటే చెప్పినట్లు అగ్రికల్చరే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అంటే మన రాష్ట్రం కానీ మన పట్టణాలు కానీ మన పల్లెలు కానీ డెవలప్ అవ్వాలి అంటే కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా అవసరం. అంటే మనం ఇప్పుడు రోడ్లు
ఉపయోగించి ఎటువంటి సీరియల్ బ్లాస్టింగ్ లేకుండా కంట్రోల్డ్గా బ్లాస్టింగ్ చేయడం ద్వారా మీరు చెప్తున్న సమస్యని కంట్రోల్ చేయొచ్చు. అదేవిధంగా మీరు చెప్తున్న హెల్త్ క్యాంప్స్ గురించి అయితే యాజమాన్యం తరపున మేడం గారు అన్నట్టు ఫ్రీక్వెంట్గా 3 మంత్స్ 3 మంత్స్కి ఒకసారి.
వాళ్ళు కూడా చుట్టుపక్కల చాలామంది చదువుకునే పిల్లలు ఉన్నారు. వాళ్ళకి కొంచెం ఉపాధి కల్పిస్తారని తెలియజేస్తున్నాం. మెయిన్ మాకు కొంచెం వాటర్ వల్ల దేనివల్ల తెలియక కొంచెం మలేరియా టైఫాయిడ్.
మీడియా వారికి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత మంచిగా మీ అభిప్రాయాలు చెప్పినందుకు మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేసిన ఈపీసీబీ వారికి, అలాగే దీనికి సహకారం అందించిన పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, తహసీల్దార్ గారికి.
ఈ పెద్దుంగాడ, కొలువుపాలెం, చింతుంగాడ, ఈ కడకండ గ్రామాలు మొత్తం ఇదన్నీ వాటర్ బాగోపోవడం వల్ల లేకపోతే దోమల వల్ల ఈ మలేరియా, టైఫాయిడ్ ఫీవర్లు చాలా ఎక్కువ. ఇది అందరికి కూడా 20 సంవత్సరాల నుంచి జరుగుతుంది. ఈ యొక్క కొన్ని సమస్యలు అన్నీ తీర్చలేరు కాబట్టి ఆ క్వారీ ఓనర్లందరినీ కూడా మీ అందరూ కూడా మూకుమ్మడిగా ఈ 4 గ్రామాల పెద్దలు వెళ్ళి ఆ ఆర్ఓఆర్ ప్లాంట్ పెట్టిస్తే కొంతవరకైనా ఆరోగ్యం మెరుగుపడుతుందని మేము ఆశిస్తున్నాం. త్వరలో ఆ యొక్క క్వారీ ఓనర్లతో మాట్లాడి పూర్తి చేస్తాం. అలాగే ఇంకో కొత్త ఓనర్ అయినటువంటి సూర్యకుమార్ గారికి సర్వే నెంబరు పెద్ద కూడా సర్వే నెంబరు 7లో క్వారీ అనుమతులు ఇవ్వడానికి మా గ్రామం నుంచి కానీ మా నుంచి కానీ ఎటువంటి ఇబ్బందులు లేవని తెలియజేసుకుంటూ ఆవిడకి క్వారీ అనుమతులు మంజూరు చేయవలసిందిగా కోరుకుంటూ.